ముందుగా వేదికపై ఉన్న ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన సిడిపిఓ గారికి, సూపర్వైజర్కి, అలాగే ఇక్కడ హాజరైనటువంటి గంగాధర్ కుమార్ గారికి, మా కోర్ట్ స్టాఫ్కి, మీ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న హాజరైనటువంటి టీచర్లందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా చైల్డ్ మ్యారేజ్ అందరికీ తెలుసు కదా, మీ అందరికీ కూడా చైల్డ్ మ్యారేజ్ అంటే ఏంటో తెలుసు కదా. ఆ చైల్డ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపద్రవాలు వస్తాయి, అలాగే మీకు పిల్లలకి చైల్డ్ మ్యారేజ్ చేయడానికి ఎటువంటి సందర్భాలు వస్తాయి, అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. నేను ఒక విషయం చెప్తాను. అంటే చైల్డ్ మ్యారేజ్ అనేది నిరోధించడం ఎంత, యాక్ట్ తేవడం ఎంతో ముఖ్యమో నిరోధించడం కూడా అంతే ముఖ్యము. అంటే పెళ్లి జరగకుండా చూసుకోవాలి. చైల్డ్ మ్యారేజ్ అంటే తెలియకుండా జరుగుతుంది, అంటే పిల్లలకి తెలియదు అనమాట, అవగాహన ఉండదు. మ్యారేజ్ అంటే ఏంటి, దాని పర్యవసానాలు ఏముంటాయి, అవన్నీ కూడా తెలియదు. తర్వాత మీ అందరూ కూడా పిల్లలు కాబట్టి చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రిక్ట్ చేయడానికి ఒక వింగ్ అంటూ ఉంటుంది. దానికి ఏమంటారు, CMPO 1098 ఉంటుంది. దానికన్నా 1098 అది కాల్ సెంటర్. అది మేము ఇప్పుడు ఎందుకు హాజరయ్యామంటే గుత్తి కోర్టు ఉంది కదా, గుత్తి కోర్టులో మండల్ లీగల్ సర్వీస్ కమిటీ అని ఉంటుంది. ఆ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఏం చేస్తుంది అంటే ప్రజల్లోని అవగాహన కల్పించడం, చట్టాలపైన అవగాహన కల్పించడం, ఈ చిన్న చిన్న విషయాలు తెలియజేయడం, వాళ్ళకి అవగాహన కల్పించడంలోని ముఖ్య భాగం పోషిస్తుంది. అలాగే చైల్డ్ మ్యారేజ్ అంటే బిలో 18 ఇయర్స్ మ్యారేజ్ జరగడానికి అర్హులు ఎవరంటే మేల్ అయితే అబౌట్ 21 ఇయర్స్, అదే ఫీమేల్ అయితే 18 ఇయర్స్. అంటే మేజర్కి మ్యారేజ్ చేసే అర్హత ఉంటుంది. వాళ్ళు చేయకపోతే ఏమవుతుందంటే పిల్లలపైన ప్రభావం ఎలా ఉంటుందంటే ఆరోగ్యం మీద దెబ్బతింటుంది, ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటారు కూడా. కాబట్టి అలాంటివి ఏమి జరగకుండా కూడా మన బాధ్యతగా మనము ఇన్ఫామ్ చేయాలి. ఎవరికి ఇన్ఫామ్ చేయాలి అనేది మీకు 1098 ఉంటుంది, అది ఒక వింగ్ ఉంటుంది. తర్వాత ప్రిన్సిపల్స్ కూడా, స్కూల్ ప్రిన్సిపల్ కూడా అందులో ముఖ్య భాగం పోషిస్తారు. ఎవరైనా సరే కూడా మీరు తెలియజేస్తే చాలు. తర్వాత మీ పేరు ఎవరికైనా చెప్తే వాళ్ళు ఇబ్బంది పడతారని అనకుండా సీక్రెట్గా ఉంచుతారు. మీ పేరు తెలియజేస్తే కనుక తెలియజేసి ఆ మ్యారేజ్ ఆపుతారు. ఇంకా వివరంగా చెప్తారు మేడం గారు, తర్వాత లాయర్ గారు కూడా చెప్తారు. కొద్దిగా విని మీరు దాని యొక్క ముఖ్య ఉద్దేశంని తెలుసుకుంటారని కోరుకుంటున్నాను.